Okay sir.
Good evening అందరికీ. సో ఈరోజు మనము ఈ ఇయర్ ఎండింగ్ సందర్భంగా యాన్యువల్ క్రైమ్ రివ్యూకి సంబంధించి ఈరోజు మనం రివ్యూ పెట్టుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించి ఆల్మోస్ట్ ఆల్ వన్ ఇయర్ మనం కంప్లీట్ చేసుకోబోతున్నాం. సో ఈ వన్ ఇయర్లో డిస్ట్రిక్ట్ సంబంధించి క్రైమ్ యొక్క స్టాటిస్టిక్స్ ఎలా ఉన్నాయనేది ఈరోజు మనం చూసుకున్నాం. సో ఈ క్రైమ్ ఏదైతే మనం ఈ ప్రజెంటేషన్లో చూపించబోతున్నామో, సో ఇది మా టీం ఎవరైతే మనకు పోలీస్ సిబ్బంది, దాని తర్వాత మీడియా, తర్వాత అదర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళ సహకారంతో మనం ఏదైనా కూడా అవుట్పుట్ అనేది మనకు వస్తుంది. సో కాబట్టి కమింగ్ డేస్లో కూడా మేము నెక్స్ట్ కమింగ్ ఇయర్ కూడా ఏం చేయబోతున్నాం, బేస్డ్ ఆన్ ఇయర్ యొక్క క్రైమ్ స్టాటిస్టిక్స్ బట్టి కూడా మనం దీంట్లో చూపిస్తున్నాం. స్టార్ట్. లాస్ట్ ఇయర్ నుంచి ఇయర్ ఆల్మోస్ట్ 9.16% మనకు క్రైమ్ తగ్గింది. దీంట్లో మనకు ఓన్లీ ఒక సైబర్ క్రైమ్స్ మాత్రం మనకు పెరగడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఈ సైబర్ క్రైమ్ సంబంధించి ఇంటర్నెట్ పెనిట్రేషన్ అయిన తర్వాత ఎక్కువ మంది దీన్ని యూజ్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత ఈ ఏవైతే సైబర్ ఫ్రాడ్స్ సంబంధించి మనం ఎన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నా కూడా స్టిల్ జనాలు ఏంటంటే ఈ సైబర్ క్రైమ్ యొక్క దాంట్లో ఇన్వాల్వ్ పార్టిసిపేట్ కావడం వల్ల మనకు సైబర్ క్రైమ్స్ అనేవి పెరగడం జరిగింది. సంబంధించి మనం కంటిన్యూస్గా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అవన్నీ కండక్ట్ చేస్తున్నాం. At the same time bank employees వీళ్ళకి కూడా మనం ఎప్పటికప్పుడు ఈ న్యూ మోడస్ ఆపరాండి ఏవైతే సైబర్ క్రైమ్ సంబంధించి మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. నెక్స్ట్, క్రైమ్ అగేన్స్ట్ బాడీ అఫెన్సెస్ సంబంధించి కూడా మనకు almost compare to previous year మనకు 4.41% మనకు తగ్గింది. Except simple hurt cases ఒకటి మనకు 5% జరిగింది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే మనకు ప్రీవియస్ మనకు లాస్ట్ ఇయర్ ఇయర్ ఎలక్షన్స్ కూడా ఉండడం వల్ల ఏంటంటే ఈ చిన్న చిన్న గొడవలు ఇలాంటి వాటికి కూడా మనము కేసెస్ రిజిస్టర్ చేయడం వల్ల మనకు సింపుల్ హార్ట్ కేసెస్ పెరగడం జరిగింది. మెయిన్ రీజన్ మనకు ఎందుకు ఈ అఫెన్సెస్ అనేవి తగ్గడం అంటే మనము ఏవైతే విలేజ్ విజిట్స్ అనేవి ఉన్నాయో కంపల్సరీ చేసాం. So village visits SHO, SI level కానీ, సిఐ లెవెల్ కానీ, ఎస్డిపిఓ లెవెల్ కానీ కంపల్సరీగా వాళ్ళు విలేజ్ విజిట్స్ చేయాల్సి ఉంది. That two fortnightly మనం వాళ్ళకి విలేజెస్ ఇచ్చేసి ఏవైతే ఇంపార్టెంట్ విలేజెస్ ఉన్నాయో, సెన్సిటివ్ విలేజెస్ ఉన్నాయో వాటిని కంపల్సరీ విజిట్ చేసేట్టుగా మనం ఎన్షూర్ చేసుకుంటున్నాం. అట్ the same time కంపల్సరీగా వాళ్ళు not only village visits, night halt కూడా మనము చేసుకొని అక్కడ లోకల్ విలేజెస్తో ఇంటరాక్ట్ అవ్వడం వల్ల కూడా మనకు కొన్ని కొన్ని ఆ ఈ విలేజెస్ సంబంధించి సెన్సిటివ్ ఇష్యూస్ ఏమైనా కూడా మనకు ఈజీగా తెలుసుకోవడానికి కూడా మనకు రీజన్ అవుతుంది. దాని తర్వాత ఈ చిన్న చిన్న గొడవలు ఇలాంటివి జరుగుతాయంటే యూజువల్గా డ్రింక్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ మధ్య చిన్న చిన్న గొడవలు కూడా మనకు simple hurt cases, reverse cases అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్, తర్వాత ఓపెన్ డ్రింకింగ్ కేసెస్ సంబంధించి మనం డ్రైవ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది రెగ్యులర్గా.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.